ప్రేమ, సహజీవనం, పెళ్లి, కొన్ని సంవత్సరాలు భార్యాభర్తలుగా కలిసి ఉండడం, తరువాత విడాకులు తీసుకోవడం. ఏ ఫిలిం ఇండస్ట్రీలో అయినా రీసెంట్గా నడుస్తున్న ట్రెండింగ్ టాపిక్ ఇదే. వరలక్ష్మి శరత్ కుమార్, సాయి పల్లవి సిస్టర్, అలాగే హీరో కిరణ్ అబ్బవరం ఈ సంవత్సరం ప్రేమ పెళ్లిలు చేసుకున్న యాక్టర్స్ కోవలకి చెందినవారు. అయితే నాగ చైతన్య, సమంత, నిహారిక కొణిదెల చైతన్య, హీరో ధనుష్, ఐశ్వర్య వీరు ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుని విడాకులు తీసుకున్న కోవకు చెందినవారు. ఇప్పుడు ఈ క్లబ్లోకి మరొక హీరో జాయిన్ అయినట్టుగా తెలుస్తోంది. అతను ఎవరో కాదు, జయం రవి. మన టాలీవుడ్ యాక్టర్ నితిన్ హీరోగా నటించిన జయం మూవీ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ మూవీ తమిళ రీమేక్లో హీరోగా నటించిన రవి ఆ మూవీ మంచి సక్సెస్ అందడంతో జయం రవిగా పాపులారిటీ సంపాదించుకున్నారు. తర్వాత ఎన్నో తమిళ మూవీస్లో నటించారు ఆయన. రీసెంట్గా ఆయన నటించిన PS1 కూడా మంచి సక్సెస్ని అందుకుంది. త్వరలోనే సైరన్ మూవీతో ప్రేక్షకులను పలకరించబోతున్న ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తన భార్య ఆర్తితో విడాకులు తీసుకున్నట్టుగా తెలియజేశారు. 2009లో వీరి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు మగపిల్లలు కూడా ఉన్నారు. పెళ్లైన 15 సంవత్సరాలకి ఆయన తన డివోర్స్ని అనౌన్స్ చేశారు. అంతేకాదు, మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోనే విడాకులు తీసుకుంటున్నట్టు, డివోర్స్కి ముందు తమ కుటుంబ సభ్యులందరితో చర్చించుకున్నట్టుగా, అలాగే ఈ కష్ట సమయంలో వారికి ప్రైవసీ ఇవ్వాల్సిందిగా ఆయన కోరుకున్నారు.